Hi Ramya, good morning.
Good morning.
పొద్దు పొద్దుగాలనే ముగ్గుల వర్షం కురిపిస్తున్నావు.
నిన్న గడపల మీద ఎల్లో కలర్ పెయింట్ వేసిన కదా, ఇక దీని మీద అయితే ముగ్గులు పెట్టేస్తున్నా, గడపకి అందం వస్తుంది.
అవును కదా, వావ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. మేమైతే ఇప్పుడే అన్నం తిన్నాం, ఇక పని అయితే తీరిపోయింది. ఇక గడపల మీద ముగ్గులు వేయాలని నేనైతే కూర్చున్నా, చూస్తున్నా నా ముగ్గులు అయితే ఎట్లున్నాయి. ఇక నాకు వచ్చింది అయితే ఇంతే, యావరేజ్, అంత సూపర్ ఏముండయి.
ఆగండి రమ్య, ఇవి అంటే నిన్న వేసిన దానికంటే ముగ్గు కొంచెం ప్రొఫెషనల్గా అనిపిస్తుంది. మరి ఏంటి దీని ప్ర- ప్రత్యేకత ఏంటిది? మరి నేర్చుకున్నావా ఏంది?
ఏం నేర్చుకోలే.
ఇది నిన్న దానికంటే బాగుంది మరి. అంటే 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 దర్వాజను బట్టి వేస్తున్నావా ఎట్లా అని అర్థమైతలేదు.
అంటే గడపకు ఒక రకంగా అన్ని సేమ్ ఉంటే మంచిగా ఉండే కదా.
అవును కదా, మొత్తానికైతే మరి రమ్య
రెడ్, వైట్,
ఇదేంటి గ్రీనా?
గ్రీన్ గ్రీన్ ఇది సిల్వర్,
అది ఇంకా వేరే.
ఇది గోల్డ్. అంటే ఇది గేట్లకి వేయంగా మిగిలిపోయింది, యూజ్ అవుతుందని తీసుకొచ్చిన కానీ సిల్వర్
ఉహుం. చూద్దాం, అది కూడా ఇంకా యూజ్ అవుతుంది. ఇప్పుడు తీనెలు తీ తీనెలు తీసేది ఉందిగా, తీనెలు కాదు సెల్ఫ్లకు ఇట్లా
సెల్ఫ్లా అంటే అక్కడ అవి
మన ముగురాలకు సిమెంట్ గుంజలు కదా ముగురాలు అంటే.
ముగురాలు.
ఉం? ఆ, అవును రమ్య, ఒక చిన్న డౌటు.
చెప్పు.
మరి నిన్న మొన్న వేసినావు ముగ్గులు, వాటిని బ్రష్లు బట్టి వేసినావు, మరి ఇదేంటిది ఇవి కొత్తగా మరి ఇవిడితో ఎత్తున్నావు? చెప్పది చెప్పది. కాదు, నువ్వు బ్రష్లతో ఇక గీతతో ఎత్తున్నావు ఏంది? ఏంటి దీని ప్రత్యేకత ఏంటిది మరి?
ప్రత్యేకతనా తొక్కనా?
ఆ.
నిన్న నైట్ నేను గడప మీద ముగ్గులు వేసిన ఫ్రెండ్స్, వేసి వేసేసరికి ఇక నైట్ బాగా అవుతుంది పండుకుందామని చేతులు అయితే కడుక్కొని ఈ ముగ్గులేసే బ్రష్ను మా శ్రీవారికి ఇది మంచిగా నీట్గా కడిగి అది ఆయిల్ పెయింట్ ఇట్లా పెయింట్ పోవడానికి అది డబ్బాలు వస్తుంది కదా వైట్ కలర్, దాన్ని ఏమంటారు నాకు కూడా తెలియదు సరిగ్గా. దాంతో కడిగి అయితే బ్రష్లు సైడ్కి పెట్టేయని చెప్పిన.
అదే
ఇక మా శ్రీవారి తెలివితో ఏం చేసిందంటే ఆ మూడు బ్రష్ల్ని అంటే రెడ్, వైట్, గ్రీన్ మూడు బ్రష్ల్ని కలిపి ఆ డబ్బాల్లో వేసేసి ప్యాక్ చేసి పెట్టిండు.
ఆశలు వేసిన
ప్రొద్దున్నే చూసేసరికి ఆ బ్రష్లు గారి ముద్ద అయిపోయినాయి.
ముద్దయింది, త- తడిసి ముద్దయినా పర్వాలే కిట్టయ్య. అయితే రమ్య, యాక్చువల్గా
ఇది ఇక ఇంట్లో నేను లెంకిన అగ్గిపుల్లతో ట్రై చేసిన, అగ్గిపుల్లతో కూడా వేయరాలే. ఇక ఏదైనా ఎట్లా అని అయితే ఇగో ఈ దూది పుల్లతో అయితే వేస్తున్నా.
కా కాదు, నువ్వు నన్ను నువ్వు నన్ను అలా ముందర అల్లకు అలా ముందర నన్ను తప్పు తీయకు. విషయం ఏంటంటే నువ్వు బ్రష్లు నిన్న ఆ ముగ్గేసిన తర్వాత వీటిని నువ్వు ఆ యాసిడ్లో నానబెట్టమను. నా
నానబెట్టమనంటే దాన్ని కడిగేసి లేకపోతే చిన్న గిన్నెలను నానబెడతారు కానీ టోటల్ అందులో ముంచి పెట్టమని చెప్పలే కదా.
అంటే ఇంకా మంచిగా క్లీన్ అయితే అనుకున్నానే, యాసిడ్ పవర్ తడిసి ఆ యాసిడ్ పవర్కు తడిసి ముద్ద అవుతుంది అనుకోలే నేను.
తెలివి, అది తెలివి అంటారు దాన్ని అనుకో.
ఇంకా నన్నే బ్రష్లు ఏమైనాయి అని ఇంకా అంటున్నావు నువ్వు.
సరే పోనీ, మొత్తానికైతే ఇప్పుడు దానికంటే నాకు తెలిసి చెవులు చెవులు పెట్టుకున్న పుల్లలతో మంచిగా వస్తుంది అనిపిస్తుంది.
పోనీ ఎందుకైనా మంచిది, ఏది జరిగినా అది మనం మంచిగా అనుకోవాలి కదా. దాంతో కొంచెం అటు ఇటు అయిపోతుంది కానీ చెవులో పెట్టుకునే దూది పుల్లతో మస్తు మంచి మంచిగా వస్తుంది.
ఏ మంచిగా వస్తున్నాయి రమ్య, ఏ మంచిగా వస్తున్నాయి. అంటే అవి నిన్న వేసిన దాంతో కూడా మంచి మంచిగా వాడతలేవు అసలు. దూరం అంటే కాటన్ అనేది మనం ఎంత కావాలో అంత వెళ్ళిపోతుంది. ఆ బ్రష్కున్న పుల్లలు ఇటు అటు చిక్కపోతుంది తెలుసా. ఇదే బాగాలేదా? అవదా కూడా చెప్పు.
బాగుంది, ఇదే బాగుంది.
అవైతే నేను కావాలని తేయలేను, అంటే ఇంకా మంచిగా క్లీన్ అయితే కావచ్చు అనుకున్నా కానీ అది తడిసి ముద్ద అయితే అనుకోలేను నేను. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే మరి రమ్య
చూస్తారా ఫ్రెండ్స్ ఎట్లా వచ్చిందో చూడండి. మంచిగా కొడుతుందా?
మంచిగా కొడుతుంది కానీ మరి ఏంది ఇలా పెయ్యి ఇంటికాని ఉంది, బర్రె ఇంటికాని ఉంది. What happen?
Ganga తలుపులు బాగా ఇడిసిర్రు పోషంపేట.
ఎస్ ఫ్రెండ్స్, పోషమెట్ తలుపులు మళ్ళీ చేసిర్రు. ఇక మా బర్రెలకు మళ్ళీ కష్టాలు వచ్చేసినాయి.
అంటే తలుపులు ఇడిసిండ్రంటే తలుపులు ఇడిసేసరికి గంగ బాగా వచ్చింది. ఇక గంగ బాగా వచ్చింది కాబట్టి బర్రెలు అయితే గంగ దాటి కుర్రు అని అంటారు, అక్కడ జంగల్ ఉంటదిగా.
అంటే
గంగ దాటి కుర్రుకైతే మేయడానికి తీసుకుపోతారు.
బయట కూర
మాకైతే పొలిమేర బాగా లేదు. ఈ గంగ దాటి పోలే, గంగ బాగా వచ్చింది కాబట్టి ఈ రోజు మాత్రం బర్రెలు ఇంటికాన్నే. మా బావకు మాత్రం దోల తీరింది.
ఇంటికానే ఉన్నాయి కరెక్టే. దోలంటే నేను ఒక్క మాత్రం గడ్డికోను.
నాకైతే ఇదే పని ఉంది.
నేను అవసరమైతే నేను ఒక నేను ఒక గడిపెత్తా ఆటుముటు, కానీ గడ్డికోడు మాత్రం తప్పది.
అంతేనా? అయ్యి ఇప్పుడు గడ్డికోపోతే అప్పటికి
పాలు ఏం తాగుతావు సొత్తా
పాలు బందే, చాయ్ బందే.
కాదు, ఇప్పుడు అప్పుడు గడ్డి కత్తున్నా లేదా మరి.
అన్నం తినేటప్పుడు చిక్కటి పెరుగు, రమ్య పెరుగు తీసుకురా అంటావు కదా.
సరే కానీ పెరుగు కానీ ఇప్పుడు మనకు బర్రె గడ్డి లేకపోతే పాలు ఎట్లా ఇస్తాయి రమ్య? ఇట్లా మొండ ఇట్లా మొండేసం ఎత్తే నేను ఒక్కొని రెండింటికి ఎన్ని మోపులు తేవాలా?
పోదాంలే అప్పటికి సాయంత్రం దాకా.
ఇవరకు ఎండ చిన్న కొడతలేదు,
ఇప్పుడైతే ఒకటి తీసుకురా, అప్పటికి సాయంత్రము ఇద్దరం కలిసి పోదాం.
పక్క వస్తావుగా. ఆగని రమ్యకి బర్రె గిట్లా కళ్ళు మూసుకున్నా గట్లా అంటే గడ్డి లేకుండా నవ్వుతుంది,
అది నెమరెత్తుంది, ఇవరిదాకా తిన్నది తిన్నది అరగద్దు దానికి.
నెమరెత్తుందా గదే మరి, అది గడ్డి లేకుండా గట్ల నవ్వుతుంది నేను పరేషన్ అవుతున్నా. సో మొత్తానికి అయితే మా బర్రె నెమరెత్తుంది ఫ్రెండ్స్.
తిన్న తిన్నది పట్టి అరుగుతుందా?
మనకు కూడా అట్లా పెట్టేది దేవుడు అసలు కదా రమ్య?
అట్లా పెడితే కొండలు గుట్టలు ఆగాయి.
నెవరెత్తేనా మనుషులు నెవరెత్తేనా? అది కూడా వాస్తవం. దేవుడు
మనుషులు ఏమరైతే ఏమైనా పని చేస్తారా? తిన్నంతసేపు తింటారు, మళ్ళీ తిన్నది అరిగేదాకా అట్లనే ఉంటది కథ.
అట్లే ఉంటుంది.
ఏమైనా పని చేస్తారా? ఏమైనా పనికిపోతారా? ఇక
అయితే వాస్తవమే, దేవుడు అంటాడు ఉన్నాడు కాబట్టి ఏ జీవికి ఎట్లా ఉంచాలో అట్లా ఉంచిన అన్నట్టు జీర్ణక్రియ.
లోకం ప్రపంచం ఆగుతుందా? అట్లా
సో మొత్తానికైతే మా బర్రెని ఎవరెత్తుంది. ఇప్పుడైతే గడ్డి కూడే, నాకు గడ్డి అంటే దుఃఖం వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే గడ్డికి తిరిగి తిరిగి సావాలా. కానీ మా రమ్య నాకు ఒక భరోసా ఇస్తుంది గడ్డికి అత్త అని. రమ్య నువ్వు హండ్రెడ్ పర్సెంట్ వస్తావా?
అత్తగాని గిటి కూడా ఒకసారి ముగ్గు మంచిగా
ఇంత మంచిగా వస్తుంది ముగ్గు, నువ్వు మంచి కొడతలే అంటే.
అంకరంకర అయింది కావచ్చు.
ఏ లేదు, ఇప్పుడు కూడా వేస్తున్నా కొసలకు. ఓహో, ఇవిడికి ఎత్తే ఇంకా అందం వస్తుంది రమ్య. ఇవిడికి ఇవే పువ్వులు ఎత్తావా వేరే ఏమైనా ఎత్తావా?
కానీ ఈ దూది పుల్లలతో మంచిగా అనిపిస్తుంది.
మరి ఆ బ్రష్ కంటే ఇదే మంచిగా చెప్పు, అంత సూపర్ ఉంది.
ఐడియా భలే వచ్చేసింది ఇంకా.
ఐడియా కాదు, అవి ఖరాబ్ అవడుకు మనకు ఐడియా వచ్చింది. అవి తడిసి ముద్ద అయితేనే ఈ ఐడియా వచ్చింది తెలుసా.
అసలు ఆ బాటిల్ చూపి కదా నువ్వు చేసిన ఘనకార్యం ఏంటో చూస్తారా వాళ్ళు కూడా.
తేవనా బాటిల్?
తీసుకురా
ఇక రమ్య, ఇక పెట్రోల్ డబ్బా, పెట్రోల్ డబ్బా
తీసుకొచ్చినా చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇంట్లో పుల్లలు అయితే మంచిగా వాష్ మంచి గడిగి పక్కకు పెట్టేయమంటే ఇంట్లోనే మొత్తానికి మొత్తం బాటల్లో దించేసరికి ఇగో ఈ మాదిరిగా అయిపోయినాయి.
<laughs> నే
పాపం వాటి ఆనవాళ్ళు లే ఆనవాళ్ళు కూడా దొరకకుండా అయిపోయింది.
<laughs> కానీ నేను అనుకోలే రమ్య, నేను ఏదో క్లీన్ అవుతుంది అనుకున్నా, తడిసి ముద్ద అవుతుంది అనుకోలే.
ఇట్లా వేసింది మా శ్రీవారు అయితే. శ్రీవారి తెలివికి మాత్రం దీని కలర్ కూడా చేంజ్ అయిపోయింది, మొత్తం వైట్ ఉంటది కదా.
కలర్ పెట్రోల్ కలర్ అయింది. ఇది ఇది అది కాదు, దీన్ని ఏమంటారు, ఇది బ్రష్లు కడిగేది ఫ్రెండ్స్, అంతా నాకు ఐడియా లేదు. ఇది బ్రష్లు కడిగే ఒక యాసిడ్ ఇది. దీన్ని అంతా ఏమంటారంటే నాకంత మెటీరియల్ టార్పెంటాయిల్. ఓకే ఓకే, టార్పెంటాయిల్ అంటారు దీన్ని రమ్య. సో టార్పెంటాయిల్ కడుగుమని రమ్య ఇచ్చింది నిన్న బ్రష్లు. కానీ నేనేం చేసిన అంటే ఆ కడిగితే మంచిగా పోతుందో పోదో, ఇళ్ళని నానబెడదామని నానబెట్టిన. ఇక నానబెట్టినందుకు ఇట్లా అయింది ఇక ముద్ద. ఇక రమ్య ఏదైతే పక్కకి కొంచెం ఏం చెప్తావు, అయింది అయిపోయింది, దీని గురించి ఆలోచించి కూడా లాభం లేదు. ఇంకోసారి ఇలాంటి మిస్టేక్ చేయద్దు ఇక.
అంతేనా?
మరి కాదా? కానీ దీనికి అంత పవర్ ఉంటుంది రమ్య, ఇది ఇలా యాసిడ్ ఉంటుంది ఏంది
చేతులతో కడుక్కుంటేనే నిన్న ఫుల్ మండింది అది.
కరెక్ట్, ఇలా యాసిడ్ ఉంటుంది.
అంత వేడి, ఇట్లా వేడి వచ్చుడు.
ఇది బ్రష్ మన అంత ఆయిల్ పెయింట్ తీసేస్తుందంటే దానికి ఎంత పవర్ ఉండాలి చెప్పు కదా. ఇంకా రమ్య మరి
చెప్పాలి ఇక.
ఏం చెప్తావు మన సబ్స్క్రైబర్లకు? సప్పుడే అది
చెప్పు నువ్వే. ఇక్కడ ఒక డిజైన్ వేస్తున్నా,
డిజైన్ చేస్తున్నావా? సో ఫ్రెండ్స్ మొత్తానికైతే మా రమ్య కడపలకి ముగ్గులు వేస్తుంది. నెక్స్ట్ కడపల ముగ్గులు అయిన తర్వాత ఇంకేమున్నాయి రమ్య? ఇంకేమున్నాయి ఐసైటి కంప్లీటా?
కంప్లీట్. కొంచెం ఇక్కడ ముగురాలకు సిల్వర్ అండ్ కాపర్.
ఈ ముగురాలకు ఈ ముగురాలు ఫ్రెండ్స్ మన ఆకిట్లు ఉంటాయి అటు సైడు. ఇది మన ఇది కొట్టం సైడ్, బర్ల కొట్టం సైడ్ ఇది ఆకిట్లు ఎత్తాం అన్నట్టు. కొంచెం సిల్వర్ అంటే కాపరు మిగిలినవి ఉన్నాయి కదా, చాలా రంగులు ఉన్నాయి కదా ఇంకా అవి వేస్తాం, అవి కూడా చూపించాలనుకుంటున్నాం. సో మొత్తానికైతే మరి రమ్య నీ ముగ్గు ఎట్లా ఉందో మరి మనలోకి చెప్పు, మరి కామెంట్ ఏమని చెప్తావా?
చూడు ఒకసారి మంచి వచ్చింది.
Wow super.
కొత్త కొత్త డిజైన్స్ వేస్తున్నా.
ఏం చెప్తావు మన ఆడియన్స్ మన సబ్స్క్రైబర్లకు లాస్ట్గా చివరిసారి?
హాయ్ ఫ్రెండ్స్, చూసిరా నేనైతే గడపల మీద ముగ్గేస్తున్నా. ఇక కొంచెం బిజీ ఇంటి పనుల్లో. వీడియోస్ అయితే రెగ్యులర్గా చేస్తూనే ఉన్నాం. మీరు కూడా మాకు ఇలానే సపోర్ట్ ఇచ్చి ఇంకా మమ్మల్ని ముందుకు తీసుకుపోవాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మా వీడియోస్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతటవా?
పాత వాళ్ళు మాత్రం ఇంకా మా వీడియోస్ ఎక్కువగా చూస్తూ వ్యూస్ పెరిగేటట్టు మాత్రం చేయండి. మీ అందరినీ కోరుకునేది ఇదే ఒక్కటే.
మరి
అందరికీ మరోసారి thanks.
మరి మన ముగ్గు గురించి
ఇక కామెంట్ల కామెంట్లు తప్పకుండా చూస్తున్నాం కానీ రిప్లై ఇవ్వలేకపోతున్నాం, ఏమీ అనుకోవద్దు.
మరి ఈ ముగ్గు ఈ ముగ్గు గురించి ఏం చెప్తావు మన మన సబ్స్క్రైబర్లకు?
ఇంకా మరి ఎట్లుందో
మన ముగ్గు ఎట్లుందో మరి?
నేను వేసే ఈ గడపల మీద ముగ్గు మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేసి నాకు మాత్రం తెలియపరచండి.
కానీ రమ్య, ఇది అయిన తర్వాత మళ్ళీ నువ్వు ఆడ వరండా మీద ఎత్తావు కదా ముగ్గులు, ఇంకా మంచి మంచిగా ఉన్నాయి.
అక్కడ వేస్తానని
సో నెక్స్ట్ అయితే ఇప్పుడు కడపల ముగ్గులు అయిన తర్వాత రమ్య నెక్స్ట్ వీడియోలో ఆ, వరండా ముగ్గులు వేస్తావు, పెద్ద ముగ్గులు, అవునా?
చాలా మంది అడుగుతారు అక్క ఇల్లుకు పెయింట్ వేపిస్తారు కొత్త ఇల్లు అని. కొత్త ఇల్లు మాత్రం కాదు ఇది, మాది పాత ఇల్లే. అంటే చాలా రోజులు ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది మేమైతే మళ్ళీ కొత్తగా పెయింట్ వేపియాక మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి గోడలు ఎక్కడికక్కడ.
మాడిఫై చేయించిన, మాడిఫై చేయించి.
ఇక మాడిఫై అయితే వేయించేసినాం, పెయింట్ వేయించేసినాం. ఇక గడపలకు కూడా ఇక అంతా టోటల్ మొత్తం గేట్ల కాడ నుంచి అన్ని కొత్తగా కలర్లు అయితే వేయించేసినాం. మాది పాతిల్లే, కొత్త ఇల్లు మాత్రం కాదు. ఇక ఇప్పుడు ఎందుకు వేపిస్తున్నాం అంటే ఇప్పుడు నవరాత్రులల్లో దుర్గమ్మ పూజలు ఉంటాయి, దీపావళి ఇప్పుడు వచ్చేది దీపావళి, నవ దసరా తర్వాత దీపావళి, దీపావళి ముందట లక్ష్మీదేవి పూజలు ఉంటాయి కదా. అందుకే ఇప్పుడు ఈ టైంలో ఖాళీ ఉంటాం కాబట్టి ఇప్పుడు వేపిస్తే ఈ పూజలు కంటిన్యూగా జరుపుకోవచ్చు అన్నట్టు పండుగలు వస్తున్నాయని ఈ ఖాళీ టైంలో మేమైతే ఇల్లుకు పెయింట్ వేయించినాం. ఓకేనా? <laughs> ఓకేనా, బాయ్ మరి.
బాయ్ రమ్య.